Hi friends, welcome back to our channel. చిన్న చిన్న కటింగ్స్ ద్వారా మనం మరుం మొక్క ఎలా పెంచుకోవచ్చో చూద్దామండి. అలాగే మీలో ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. నేను చెప్పే ఇన్ఫర్మేషన్ అనేది మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. అలాగే మీ దగ్గర చిన్న మొక్క కానివ్వండి, పెద్ద మొక్క కానివ్వండి, మరుం మొక్క ఉందనుకోండి ఉంటే, లేదంటే పక్కింట్లో ఎవరింటి దగ్గర ఉన్నప్పుడు మనం కొమ్మలు తెచ్చుకుంటూ ఉంటాం కదా. కానీ కొమ్మలు మనం కొంతమంది ఏంటంటే ముదురుగా ఉండే కొమ్మలు కావాలి అనుకుంటారు. ఏం కాదండి, మన దగ్గర లేతవి మీడియం సైజులో ఉన్న కొమ్మలు అనేది తీసుకొని మనం నాటుకుంటే ఎలాంటి కొమ్మలైనా సరే కొమ్మల ద్వారా, చిన్న కొమ్మల ద్వారా మనం ఎన్ని మొక్కలైనా సరే పెంచుకోవచ్చండి. అది ఎలాగో నేను చూపిస్తాను. ఇక్కడ చూడండి, నేను నాటుకున్న మరుం మొక్క, మొక్క కాదు కొమ్మ ద్వారానే నేను ఇది పెట్టుకున్నానండి. చిన్న కటింగ్ ద్వారాగే ఇలా నేను పెంచుకున్నాను అనమాట. చూడండి ఎంత పొడుగ్గా ఎలా పెరిగిపోతుందో. వీటిని మనం పెరగనివ్వకూడదండి, కట్ చేసుకుంటూ ఉండాలి ఎప్పటికప్పుడు. మనం పువ్వులు అల్లుకుంటాం కదా, అలా మనం కట్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడే మనకి ఎక్కువ బుషీగా అనేది మొక్క పెరుగుతూ ఉంటుంది. ఇక్కడ చూడండి ఎంత లేతగా ఉన్నాయో, ఇక్కడ వచ్చేసి ఎంత ముదిరిపోయి కొమ్మలు ఎలా ఉన్నాయో. ఇప్పుడు మనం ఈ ముదిరిపోయిన కొమ్మలు అనేది కట్ చేసేసుకుందాం. మనం కట్ చేసిన ప్రాంతంలో మళ్ళీ అనేది చిగుర్లు వచ్చి మొక్క అనేది బుషీగా అనేది పెరుగుతుందనమాట. ఇలా కట్ చేయకపోవడం వల్ల ఇదిగోండి ఒక్కొక్క కొమ్మ వచ్చేసి ఇంత పొడుగు అయిపోతుంది అనమాట. ఇలా కాకుండా మనం ఎప్పటికప్పుడు కోసుకుంటూ ఉండి పూలల్లో అల్లుకుంటూ ఉంటే మొక్క అనేది కూడా ఎక్కువ స్టెమ్స్ వచ్చేసి మొక్క అనేది బుషీగా పెరుగుతుంది. అలాగే మనం ఎక్కువ కొమ్మ కొమ్మల ద్వారా కూడా ఎక్కువ మొక్కలు అనేది మనం నాటుకోవచ్చు. ఈ నేనైతే ఇక్కడ బాగా పొడుగ్గా ఉండే మొక్కలు అయితే తీసుకుంటున్నాను. వీటిని నాలుగైదు మొక్కలు అనేది చేస్తానండి ఒక్కొక్క కొమ్మని. ఇలాగే పెట్టాను. నాలుగైదు మొక్కలు అనేది తుంచేసుకొని మనం ఎలా నాటుకోవాలో కూడా నేను మీకు చూపిస్తానండి. ఇది వచ్చేసి ఇగోండి నేను తీసుకున్న కొమ్మలు చూడండి ఎంత పొడుగ్గా ఉన్నాయో, అలాగే అల్లుకుపోతున్నాయి అన్నమాట. ఇంకా వీటిని ఇక్కడ ఇక్కడ వరకు తుంచేసుకుందాము. నేనైతే ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్నాను కదండి. ఇలాగే చేసుకోండి. మనం పెద్ద పెద్ద కొమ్మలు పెట్టాలని ఏమీ లేదండి. మనం ఇలా చిన్న చిన్న స్టెమ్స్ ద్వారా కూడా మనం పెంచుకోవచ్చు. కాకపోతే సాయిల్ మిక్స్ అనేది మనం మంచిగా అన్నీ కూడా కరెక్ట్గా కలుపుకోవాలి. మనం మట్టి శాతం థర్టీ పర్సెంట్, అలాగే ఇసుక శాతం థర్టీ పర్సెంట్, కోకోపీట్ ఉన్న వాళ్ళు ఇసుక లేకపోతే కోకోపీట్ ఉన్న వాళ్ళు కోకోపీట్ కలుపుకోండి. కొంచెం వర్మీ కంపోస్ట్ కానివ్వండి, లేదంటే కిచెన్ వేస్ట్ కానివ్వండి, ఇలా ఉంటే మాత్రం కలిపేసుకోండి. మనకి సాయిల్ అనేది లూజ్గా ఉంటే మనకి వేర్లు అనేది తొందరగా వస్తాయన్నమాట. వాటికి మంచిగా రావటానికి ఆస్కారం ఉంటుంది. చూసారు కదా, ఇలా మనం కొమ్మలు అయితే ఇలా పెట్టేసుకోండి. మనకి హండ్రెడ్ పర్సెంట్ మనకైతే సక్సెస్ అవుతాయి అన్నమాట. కొమ్మలు మనం పెట్టిన కొమ్మల్లా కూడా ప్రతీదీ ఇలా వస్తుంది, మనకి మంచిగా సెట్ అయిపోతుందండి. నేను తెచ్చి నాటింది కూడా చిన్న కొమ్మ ద్వారానే నేను మరుం మొక్క కూడా ఇలాగే నాటాను. పక్కింట్లో కానివ్వండి, ఇలా ఉంటూనే ఉంటాయి కదా మరుం మొక్కలు, చిన్న చిన్న కటింగ్స్ ద్వారా అయినా సరే మనం ఇలా పెంచుకోవచ్చు. చూడండి ఎంత ఈజీగా చిన్న చిన్న కటింగ్స్ ద్వారా మనం పెంచుకోవచ్చు. ఇలా చాలా వరకు మనం మొక్కలు అనేటివి కటింగ్స్ ద్వారా పెంచుకుంటే మనకి కొనాల్సిన అవసరం ఉండదు. అలాగే ఎక్కువ మొక్కలు కూడా మనం పెంచుకోవచ్చు. చూసారు కదండి, ఇలాగే చాలా ఈజీ అండి. మనం ఎక్కువ మరం మొక్కలు అయితే ఇలా పెంచుకోవచ్చు. నేను ఎక్కువ శాతం కొమ్మల ద్వారానే మొక్కలు అనేది పెంచుకుంటూ ఉంటానండి. అలాగే ట్రై చేస్తూ ఉన్నామనుకోండి, మనం ఏ కొమ్మ వస్తుంది, బతుకుతుంది, బతకదు అనేది మనకు తెలుస్తూ ఉంటుంది. ఇలా మనం ప్రతి కొమ్మ కూడా ట్రై చేస్తూ ఉంటేనే మనకి ఈ కొమ్మలు, ఈ మొక్కలు ఎలా వస్తాయి అనేది కూడా మనకు అర్థమవుతుంది. మనం పర్ఫెక్ట్గా సాయిల్ మిక్స్ అనేది కలుపుకొని మనం ఇలా కొమ్మల ద్వారా పెంచుకోవచ్చండి. మనకి హండ్రెడ్ పర్సెంట్ మనకి సక్సెస్ అవుతుంది. మీరు కూడా మీ గార్డెన్లో ఇలా స్టెమ్స్ ద్వారా మరో మొక్క పెంచుకోండి. మంచిగా మనకి మొక్కలు అనేది ఎక్కువగా డబ్బులు పెట్టి కొనుక్కోకుండా మనం ఇలా పెంచుకోవచ్చండి. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye friends.